మీరు సమస్యలతో బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు 100కి 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju. Phone number 9849238801.
January 9 మేషరాశి వారికి సాయంత్రం 4 గంటల తర్వాత జరిగే సంఘటనలు ఇవే. దేవుడు తీర్పు ఇచ్చేశాడు. మేషరాశి వారి యొక్క జీవితం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఛానల్కి స్వాగతం. వీడియోని ఇంతవరకు ఎవరైనా లైక్ చేయకుండా ఉంటే వెంటనే వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు తన తీర్పు ఇచ్చేశాడు. వీరి యొక్క dinaphalalu కనుక చూసినట్లయితే కనుక 4 గంటల తర్వాత ఇటువంటి సంఘటనలు జరుగుతాయి. అయితే దేవుడి తీర్పు వల్ల ఈ రాశి వారు dinaphalalu కనుక చూసుకున్నట్లయితే 4 గంటల తర్వాత ఎటువంటి ఫలితాలను పొందుకోబోతున్నారు, అలాగే వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక ఈ రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వం కూడా ఈ రాశి వ్యక్తులకు ఉంటుంది. అందరినీ ప్రేమించే మనస్తత్వం కలిగి ఉండి అందాన్ని కూడా ఆరాధిస్తూ ఉంటారు. సంగీతాన్ని కూడా ఆస్వాదిస్తారు. తాము ఏ స్థాయిలో ఇతర వ్యక్తులను ప్రేమిస్తున్నారో అదే స్థాయిలో ఇతర వ్యక్తుల నుండి ప్రేమను కూడా ఆశిస్తారు. వీరికి మధ్య వయసు నుండి జీవితం యోగవంతంగా ఉంటుంది. ఇతరుల మాటలను లక్ష్యపెట్టరు. శ్రమ పడాల్సిన సమయంలో శ్రమ పడని కారణంగా జీవితంలో చాలా రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందరి మాటలు వింటారు, కానీ చివరికి వారు ఏదైతే చేయాలి అనుకుంటున్నారో దాన్ని మాత్రమే చేస్తారు. అలాగే ఈ రాశి వారికి తాత ముత్తాతల ప్రతిష్ట కలవారుగా కూడా ఉంటారు. కుటుంబ ప్రతిష్ట వీరికి అధికంగా ఉంటుంది. వీలునామాలు కూడా వీరికి లాభిస్తాయి. వీరికి వంశపారంపర్యంగా లభించే ఆస్తుల కంటే కూడా ప్రచారం అధికంగా ఉంటుంది. అలాగే వ్యాపార విస్తరణలో మీ యొక్క జీవిత భాగస్వామి వైపు బంధువుల సహాయ సహకారాలు కూడా మీకు మెండుగా లభిస్తాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక దేవుడు తన తీర్పు ఇచ్చేశాడు. ఇదివరకు మీ యొక్క జీవితంలో మీరు ఎటువంటి పుణ్యకార్యాలు చేశారో, ఎటువంటి దాన ధర్మాలు చేశారో, ఎటువంటి పూజలు వ్రతాలు నిర్వహించారో, ఎటువంటి నియమాలు మీరు పాటించారో దాని తాలూకు ఫలితం అనేది ఈ సమయంలో మీకు దక్కబోతుంది. ఈ రోజు సాయంత్రం 4 గంటల తర్వాత మీ యొక్క జీవితంలో ఊహించని కొన్ని సంఘటనలు అయితే మీరు చూడబోతున్నారు. అంటే ఒక్కొక్కరి జీవితం ఒక్కొక్క రకంగా ఉంటుంది. పరిస్థితులు కూడా ఒక్కొక్కరికి భిన్నంగా ఉంటాయి. అయితే మీ జీవితంలో ఎటువంటి పరిస్థితులను కలిగి ఉన్నారో ఆ పరిస్థితులకు తగినట్టు మీ జీవితంలో సంఘటనలు కూడా జరగబోతున్నాయి. మీరు ఉద్యోగస్తులైనట్లయితే గనక మీ యొక్క కోరిక నెరవేరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. పరమశివుడు తీర్పుని ఇచ్చేశాడు. మంచి ఉద్యోగ అవకాశం మీకు రాబోతుంది. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ని సాయంత్రం 4 గంటల తర్వాత ఎవరైతే చాలా కాలంగా వారిని కలుసుకోవాలి అనుకుంటున్నారో, అంటే మీ యొక్క మిత్రులను కానీ బంధువులను కానీ ఎవరినైతే కలుసుకోవాలి అనుకుంటున్నారో వారిని కలుసుకునే ఒక మంచి అవకాశం మీకు సాయంత్రం 4 గంటల తర్వాత రాబోతుందనే చెప్పుకోవాలి. ఆర్థిక పురోగతికి సంబంధించి మీరు ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే కనుక రిజల్ట్స్ మీకు ఈరోజు అనుకూలంగా రాబోతుందనే చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారు ఈ తేదీన మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీరు పై అధికారుల నుండి ప్రశంసలు కూడా పొందుకుంటారు. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. మీ యొక్క తోటి ఉద్యోగస్తులు కూడా మీపైన ప్రశంసల వర్షాన్ని అయితే కురిపిస్తారు. ఈ విధంగా అద్భుతమైన సంఘటనలు మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయని చెప్పుకోవాలి. ఈ విధంగా మీ పరిస్థితులను బట్టి ఈ రాశి వారి యొక్క జీవితంలో ఈ తేదీలో ఊహించని కొన్ని సంఘటనలు, అంటే ఆర్థిక అభివృద్ధికి సంబంధించి, మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి, మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించి కొన్ని శుభసూచనలు అయితే మీరు చూడబోతున్నారు. మీరు కొన్ని శుభవార్తలను అయితే వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశివారు మరిన్ని శుభ ఫలితాలను పొందుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.